విక్రమ్ రెడ్డి గారు, ఈ ప్రాంతంలో మాజీ ఎంపీగా నాయకులు ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, బసవ మా అధ్యక్షులు బసవ బసవరాజు గారు, మిత్రులు మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్ గారు దీపిక గారు, నాయకులందరికీ పేరు పేరున మహిళా సంఘ రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు కవితమ్మ, రజితమ్మ, మా సీతారాం నాయక్ మాజీ ఎంపీ గారు కూడా వచ్చారు, మా రంగన్న అధ్యక్షులు మా రంగ అనేక మంది నాయకులు వచ్చారు. నిన్న ఏకశిలా నగర్ కాలనీ వాసులంతా కూడా వచ్చారు. నాకు వాళ్ళ బాధ చెప్తున్నప్పుడు చెలించిపోయినాం. అంటే నేను పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నా, అంటే ఇక్కడ నాకు తెలియకుండా ఇంత వేదన దుఃఖం ఉందా అని చెప్పి బాధపడ్డా. నేను టైం తీసుకోకుండా వెంటనే మా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ఒకటే మాట చెప్పిన, రేపు పోదాం మనం, వాళ్ళ సంగతి ఏందో తెలుసుకుందామని చెప్పాను. ఇక్కడికి వచ్చే వరకు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు నిన్న నాకు చెప్పిన దానికంటే ప్రాక్టికల్గా చూసిన తర్వాత వంద రేట్ల దుర్మార్గాలు ఇక్కడ ఎక్కువ జరుగుతున్నాయని అర్థమైంది. ఒక ఎంపీగా, బాధ్యత కలిగిన ఎంపీగా నేను ఏకశిల నగర్ వెళ్తున్నా, సిపి గారు, కలెక్టర్ గారు, నేను ఏకశిల నగర్ వెళ్తున్నా, అక్కడ మీ రెవెన్యూ అధికారులు కానీ మీ పోలీస్ అధికారులు కానీ ఆ ప్రజల బాధలేందో వినే ప్రయత్నం చేయండి, నేను వస్తున్నా అక్కడికి, దానికి ఒక పరిష్కారం చూద్దామని చెప్పి చెప్పిన నేను అనుకున్నట్టుగానే వచ్చిన. వచ్చిన తర్వాత భయపడకుండా భయపడకుండా వస్తున్నారు మా వాళ్ళు. నేను అనుకున్న రెండు వేల పైచిలకు ప్లాట్కు సంబంధించిన రెండు వేల మంది కుటుంబాలు ఉంటారు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన అర్థమైపోయింది, రాత్రి ఎవడు పోవద్దని, టెంట్ వేయొద్దని, మీ ఎంపీ వచ్చి ఏం చేస్తాడని, ఆ ఎంపీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమే ఉంటామని, మీ అంతు చూస్తామని చెప్పి ప్రతి ఇంటికి బెదిరించినారు. బెదిరిస్తే బిక్కు బిక్కుమంటూ మేము వచ్చినప్పుడు కొంతమంది వచ్చిండ్రు, ఆ తదుపరి ధైర్యం వచ్చి వచ్చిండ్రు. ఇక్కడ పరిస్థితి అంతా చూసిన తర్వాత బాధ అనిపించిన అంశం ఏంటంటే, తెలంగాణ పోలీస్ చాలా సాహసం ధైర్యంతో ఉన్నటువంటి పోలీసుగా ఉంటుంది. కానీ ఇన్నిసార్లు ఇక్కడ ఇన్ని బాధలు పెట్టిన గుండాల ఆగడాలు పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ ఇచ్చినప్పటికి కూడా తీసుకోకపోవడం, తీసుకున్న దాని సీరియస్ని అర్థం చేసుకోకపోవడం, ప్రజల ప్రాణాలను రక్షించడంలో గుండాలు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నా కూడా కాపాడడంలో సంపూర్ణంగా విఫలమైంది. తప్పకుండా దీని మీద కంప్లైంట్ తప్పకుండా చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. రెండవది, అసలు ఎంత దుర్మార్గం అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నలభై ఏళ్ల క్రితం ఏర్పడ్డ కాలనీ ఇది. ముప్పై రూపాయల గజం చొప్పున కొనుక్కున్న కాలనీ ఇది. ఇరవై ఏళ్ళు ఎవడు రాలే ఇటు మొక్కన. ఇరవై ఏళ్ళు ఇక్కడ చెట్లతో గుట్టలతో జనావాసాలకు యోగ్యం కాదు కాబట్టి ఎవరు రాలే. కొంచెం ధర పెరగంగానే వచ్చి ఆ దొంగ అధికారులను కొంతమంది పట్టుకొని ప్లాట్ల జాగలైనప్పటికీ కూడా లేఅవుట్లైనా కూడా పక్కకు పెట్టించి వ్యవసాయ భూమి మీద కాగితాలు తీసుకొని దొంగ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకొని అప్పటి నుంచి వీళ్ళ కష్టాలు మొదలైనవి. అందరూ కూడగట్టుకొని పాపం కోర్టుకు పోయిండు, అక్కడ న్యాయం దొరికింది. మళ్ళా ఆరేడేళ్ళకే మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క దొంగ అధికారిని పట్టుకొని మళ్ళీ డాక్యుమెంట్స్ తీసుకున్నారు, మళ్ళీ కోర్టుకు పోయిండు. కోర్టు సంపూర్ణంగా ఇది వ్యవసాయ భూమి కాదని, ఇది బాజాప్తా ఏకశిలా నగర్ కాలనీ మాత్రమే అని చెప్పి, ఇవి ప్లాట్లు మాత్రమే అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఇవాళ రియల్ ఎస్టేట్ దొంగ వ్యాపారి గుండాలు పెట్టుకొని బెదిరింపులకు పాల్పడకుండా కంటి మీద కునుకు లేకుండా చేసి ఇవాళ మళ్ళీ ధరణి వచ్చిన తర్వాత మళ్ళీ దొంగ కాగితాలు సృష్టించుకొని అప్పుడే నలభై ఏడు ఎకరాలు సృష్టించుకున్నాడు, ఇప్పుడు తొమ్మిది ఎకరాలకే పరిమితమైంది. కొంతమంది పాపం ఎక్కడెక్కడో ఉంటారు ఈ కొనుక్కున్నారు, వాళ్ళు ఇది కాపాడుకోలేం కదా, భయపెట్టిస్తే కాపాడుకుంటామో లేదని చెప్పి భయపడి నలభై వేలకు ముప్పై వేలకు గజం ఉంటే ఐదు వేలు పది వేలకు కూడా అమ్ముకొని పోయి ఇదే దుర్మార్గం. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా అంటే ఒక ఒక యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఇంత సీరియస్ ఇష్యూని రెండు రెండు వేల డెబ్బై ఆరు మంది సంబంధించిన ఇష్యూని దీన్ని ఏంది అని చెప్పి పట్టించుకోవాల్సింది పోయి, కోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది చూడాల్సింది పోయి చూడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ప్రజల మానాన వదిలిపెట్టినటువంటి దుర్మార్గ సందర్భం ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవాళ నేను ఒకటే మీ అందరికి హామీ ఇచ్చిపోతున్నా, ఈ కాలనీ వాసులారా, మీ మీద కనుక ఎవరైనా చెయ్యి పడ్డా, మీ కాలుకు మునిగిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులు మీ వెంట ఉంటాం. మీకు తెలవాలి, భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో ఇవాటి నుంచి కాదు, టైగర్ నరేంద్ర ఉన్నప్పటి నుంచి, బద్దం బాలరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, మా గవర్నర్ ఇప్పుడు గవర్నర్ మా దత్తాత్రేయ గారు ఉన్నప్పటి నుంచి ఇక్కడ జరిగేటువంటి దుర్మార్గాలకి దౌర్జన్యాలకి ఎదిరించిన పార్టీ మా పార్టీ.
పేదవాళ్లకు గూడు ఉండాలని, ఇల్లు జాగలు కావాలని చెప్పి కొట్లాడిన పార్టీ. వందల కేసులు పెట్టినా వందల కేసులు పెట్టినా ఎన్నిసార్లు జైలుకు పోయినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రజలకు అండగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను గా పార్టీ ఎంపీని ఇక్కడ. నేను మల్కాజిగిరి పార్లమెంట్ కింద భారతీయ జనతా పార్టీ ఎంపీని. మా వాళ్ళ పౌరుషం, మా వాళ్ళ తెగువ, మా వాళ్ళ ప్రజల పక్షాన ఉన్నటువంటి కన్సర్న్ ఏదైతే ఉందో ఆ సాంప్రదాయాన్ని భారతీయ జనతా పార్టీ సమున్నతంగా నిలుపుతుంది మళ్ళీ హైదరాబాద్ పట్టణం నుంచి మనం చేస్తున్నాం. ఇవాళ మేం మర్యాదస్తులం, మేము ఒకరి జోలికి పెట్టడం కాదు, ఒకరిని మాకు కావాలని చెప్పి అడగటం కూడా కాదు, మేము న్యాయం కావాలంటాం. మేము ఒకవేళ కలెక్టర్ ఆఫీస్, రెవెన్యూ డిపార్ట్మెంట్ న్యాయం చేయకపోతే నా ప్రజలకి, నీ పోలీసులు మాకు రక్షణ కల్పించలేకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి రక్షణ కల్పిస్తుంది. భారతీయ జనతా పార్టీ చట్టం ద్వారా వాళ్ళకి హక్కులు కల్ హక్కుల కోసం కొట్లాడుతుంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళకు సంపూర్ణ న్యాయం చేసేదాకా అండగా ఉంటుందని మనం చేస్తున్నాం. ఇప్పుడే డీసీపీ గారితో, ఇప్పుడు ఏసీ వారు అడిషనల్ డీసీపీ గారు వచ్చారు. సార్ మేము ఉన్నాం సార్, నేను ఒకటే చెప్పిన, ఇక్కడ ఒక పికెట్ పెట్టు, ఈ గుండాలు ఇవాళ మేముండగానే వచ్చి మేముండంగా వచ్చి ఇక్కడ తాక్కుంటా ఏం పెడతారు అనే పద్ధతిలో ఉంటే ఎటుపోతుంది అసలు వ్యవస్థ? అంటే నీ ఎంపీ అంటే లెక్కలేడు, నీకు ఎమ్మెల్యే అని లెక్కలేడు, నీకు పార్టీ అని లెక్కలేదు. అంటే గంత తెగింపు, గంత బరితెగింపు ఇక్కడి నుంచి వచ్చింది. దానికి పక్కా కారణం ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారి మాత్రమే ఇంత ఇంత అండగా ఉండడు. ఈ బరితెగింపు ఎక్కడో అధికారులు వీళ్ళు నెక్సెస్ మీ లోపాయికారి ఒప్పందాల ద్వారా వచ్చినాయి. ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మేం మర్యాదకు మర్యాద, మర్యాద తప్పితే దేనికైనా సిద్ధపడాలి, సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా మాట చెప్తా ఉన్నాం, నువ్వు ఎక్కడో ఉన్నావు, లేక లేక ముఖ్యమంత్రి అయినావు. ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి దుర్మార్గాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో నీ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకో, నీ ఆఫీసర్లు తెలుసుకో, వెంటనే పరిష్కరించే ప్రయత్నం చేయి. నీకు ఒక మంచి అవకాశం వచ్చింది. నేను అంటున్న దమ్ముంటే మీరు ఇక్కడ ఏకశిల నగర్లో కాదు, చుట్టుపక్కల ఇట్లాంటి దుర్మార్గాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో రిపోర్ట్ తెప్పించుకో, దాన్ని రెక్టిఫై చేసే ప్రయత్నం చేయి, దానికి కారకులైన వాళ్ళ వారి మీద చర్య తీసుకునే ప్రయత్నం చేయి. అప్పుడు కింద మంచి పేరు వస్తుంది. కానీ గిట్లా ప్రజలేడిస్తే నువ్వు మాత్రం గొప్పగా ఉంటావు అనుకుంటే అది భ్రమ మాత్రమే. ఇప్పటికే ఇప్పుడే అంటున్నారు వాళ్ళు, సార్ అంతకుముందు గింత దౌర్జన్యం లేకుండే కానీ విచ్చలవిడి దౌర్జన్యం ఉంది సార్ అని చెప్తున్నారు. ఇవాళ రజిత తన భూమిలో తను సాగు చేసుకుంటే గుండాలు వచ్చి ఆ వీడియో చూస్తే కళ్ళ కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. అసలు ఎటుపోతున్నాం మనం, ఏం సమాజం ఇది అని చెప్పి ఒక మహిళ పెనుగులాడుతుంది ఆ గుండాలతోటి. మరి పోలీస్ డిపార్ట్మెంట్కు మాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, మాకేమో బాధ అనిపిస్తా ఉంది. మరి పోలీసులకు బాధ అనిపిస్తా తెలియదు. వాళ్ళకు కూడా ఉంటారు మహిళలు, వాళ్ళకు కూడా ఉంటారు కుటుంబాలు, వాళ్ళకు కూడా ఉంటాయి సమస్యలు. గింత జరుగుతున్నా కూడా ఈ గుండాలకు గిక్కడొచ్చి గి చేసుకోవాల్సిన పని ఉందో అర్థం కాదు. వస్తే ఆ భూమి కొనుక్కున్నారు రావాలి.
కానీ గుండాలను పెట్టుకొని రాజ్యం వెళ్తా అంటే ఇది మంచిది కాదు. ఖబర్దార్ గుండాలారా, ఇలా పేడ వర్కర్లుగా మీరు వచ్చి ఇట్లాంటి పిచ్చి పని చేస్తే ఉక్కు పాదం పెడతా నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. మీరు ఎక్కడన్నా నువ్వు ఎక్కడో పది మంది పది మంది ఎక్కడో కాపలా కాసి మా మహిళలు బెదిరిస్తా అంటావు, మా పొలాలను బెదిరిస్తా అంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు. చూస్తూ గత వెనుకటి కాలం కాదు బిడ్డ, ఇవాళ కాలం వేరు బిడ్డ, మష అయిపోతానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీ కాలనీ వాసులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను మీకు నా కంటికి రెప్పలా కాపాడుకుంటా అని చెప్పిన. మేము చెప్పినాం, మీ కళ్ళ ముందు ఉంటామని చెప్పినాం. మాకు మాకు ఎంత గొప్పగా ఆదరించిందో మాకు తెలుసు. ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజానీకాన్ని, అణగారిన వర్గాల ప్రజానీకాన్ని, ఆపదలో ఉన్న ప్రజానీకాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవడమే మా ధర్మం తప్ప మాకు ఇంకొక కర్తవ్యం లేదు, గుర్తుపెట్టుకోండి. మాకు బేజాలు లేవు. రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఏం పని. ధర్మం ఎక్కడ ఉంటుందో, న్యాయం ఎక్కడ ఉంటుందో, ఎక్కడ ఈ దిక్కు లేదా అని చెప్పి ఆక్రమిస్తారో గ్రా ప్రజలకు అండగా ఉండేటువంటి ధర్మం ఉండాలి. మేము ఇరవై ఐదేళ్ళుగా మేము మా చరిత్ర మీకు తెలుసు కాబట్టి నిశ్చింతగా ఉండండి. ఇప్పుడే చెప్పిండు, నేను అడిషనల్ డీసీపీ చెప్పిన, ఇక్కడ పికెట్ పెట్టమని చెప్పిన, మా వాళ్ళని కన్నెత్తి చూసినా, మా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా, మీరు ఎక్కడన్నా మళ్ళీ విఫలమైనట్టు వచ్చినా అది మేమే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం సుమా, ఆ అవకాశాన్ని ఏదని చెప్పి పోలీసు వాళ్ళు అనుకుంటున్నా. కాబట్టి మిమ్మల్ని నమ్మి మేము పోతా ఉన్నాం. కాబట్టి ఈ కాలనీ వాసుల మీద ఎక్కడ ఇంత ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మీరు ఇచ్చిన హామీ మేరకు మేము ఎక్కడి నుంచి పోతున్నాం. మీరు నాది ఇరవై నిమిషాలు తొవ్వ, మీకు ఇరవై నిమిషాలు తొవ్వ, మీరందరూ ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. మా నాయకులు కూడా, మా నాయకుల ఫోన్ కూడా తీసుకోండి. మా బసవరాజు ఉన్నాడు ఇక్కడ, మా అధ్యక్షుడు, మా రామోజన్ ఉన్నాడు ఇక్కడ, మా వెంకటేశ్వర ఉన్నాడు ఇక్కడ, మా సుదర్శన్ ఉన్నాడు, మా అధ్యక్షుడు మా విక్రమ్ ఉన్నాడు. మీకు ఎప్పుడైనా ఉంటారమ్మా, తప్పకుండా వస్తామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.